హాయ్, హలో, నమస్తే. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో మనమైతే ఈరోజు మన కొడకండ్ల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మన పుల్ల కిష్టయ్య అనేటువంటి రైతు దగ్గరికి మనం ఈరోజు మన మిర్చి చేను విజిట్ చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో మిర్చి చేను అయితే మనకు కనిపిస్తూనే ఉంది. మరి మిర్చి చేను పెట్టి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది, దీన్ని ఎంత ఖాతా తెంపిండు, మరి ఇప్పుడు ప్రధానంగా మిర్చికి ఉండేటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యలు ఇప్పుడు పై ముడత కానీ, గజ్జి ముడత కానీ, కింది ముడత కానీ, వైరస్ ముడత, ఇలాంటి రకరకాల వైరస్లు అనేది అధికంగా మన మిర్చికే వస్తుంది. సో ఇప్పుడు మరి కాయ వెళ్ళే టైంకు రైతుకు మరి ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు, ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటి, మనం ఇప్పుడు ఏ ప్రాబ్లం మీద మాట్లాడడానికి ఇక్కడికి వచ్చామనేటువంటి విషయాలు ఒకసారి మనం పుల్ల కిష్టయ్య అనేటువంటి రైతు గారిని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
మిర్చి ఇప్పటికి ఇది ఎన్ని రోజుల చేను, అంటే ఎన్ని నెలల చేను ఇది?
ఈ ఇప్పటికి దాదాపు 3 నెలల చేను.
3 నెలల చేను.
3 నెలల చేను.
3 నెలల చేను కదా. ఇప్పటికి అంటే ఖాతా ఎన్నిసార్లు తెంపిరు ఇది కాయ?
ఓ కాపు అయిపోయింది, ఒక కాపు ఉంది.
ఒక వరుస ఒక ఖాతా అయితే అయిపోయింది.
ఒక కాపు తెంపి ఇంకో కాపు తెంపాలి. ఇప్పుడు ప్రాబ్లం చేను మందులు కొట్టినా జర మంచిగానే వచ్చింది, బాగానే ఉంది.
ఇప్పుడు ప్రాబ్లం ఏమనిపిస్తుంది చేనుకి? ఇప్పుడు ఏమనిపిస్తుంది చూస్తేనైతే మిర్చికి అయితే ముడత అనేది లేదు.
అదే మందులు కొట్టినా బాగానే వచ్చింది.
కొన్ని మందులు కొట్టిండు,
కొన్ని రకరకాల మందులు కొట్టినా చేరుకు ఎక్కియడం జరిగింది.
అవును,
దుక్కి అవన్నీ వాడినాం, చేసినాం, మంచి కాపుకి వచ్చినాక ఇప్పుడు అక్కడక్కడ ఏరుతో సహా చచ్చిపోతున్నాయి.
ఓకే, ముందుకు రానా, ఇటు చూద్దాం దా. ఇట్లా ప్రాబ్లం ఇదే కదా.
ఇట్లా ఇగో ఇట్లా అయ్యి చచ్చిపోతున్నాయి. ఇగో ఇది ఇట్లా అయ్యి ఇగో ఇట్లా మొత్తం కాపుకొచ్చి కాయతోటి సహా ఇట్లా
సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది పరిస్థితి. చెట్టు అయితే మొత్తానికి మొత్తం అయితే మొత్తం వాడిపోయింది. మరి ఇది ఏ విధంగా అవుతుంది, ఏం కదా అనేటువంటి విషయాలు ఒకసారి చూద్దాం. ఈ ఎన్ని రోజుల నుంచి అవుతుంది ఇది నీకు ఇట్లా? అంటే స్టార్టింగ్ ఒక చెట్టుకు అట్లా కనబడ్డదా?
స్టార్టింగ్ ఆడొకటి ఆడొకటి అయింది. 5-6 రోజులకల్లా బాగా అయింది. వారం రోజులు అవుతుంది ఇట్లా. కాపుకి వచ్చినాక ఇట్లా ఇక మొత్తం కాయతోటి కాయ తెంప సందే టైం ఇట్లా అవుతుంది.
కాపుకి వచ్చినా కానీ అంటే చేతికి అందే పంట ఖరాబ్ అవడం అన్నట్టు. సో ముందుకు రాను. మొత్తానికైతే వేరు అనేది మొత్తం కుళ్ళిపోవడం జరుగుతుంది,
ఎందుకు దీని భారం మరి?
వేరు కూడా తల్లి వేరు కూడా మొత్తం క్షీణించిపోయింది, ఆల్రెడీ కంప్లీట్గా డెడ్ అయిపోయింది. దీనికి పిల్ల వేర్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఇలాంటి ప్రాబ్లం వచ్చిందంటే కంపల్సరీ ఎక్కువ నెగ్లెక్ట్ చేయకండి, ఎక్కువ లేట్ కూడా చేయకండి. ఇది మెల్లగా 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 పంట మొత్తం వ్యాపించి మొత్తం చేనంతా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మనకు ఇలాగా చెట్లు ఎప్పుడైనా వాడిపోయినట్టు అనిపిస్తే కొన్ని విధాలుగా ఫస్ట్ మనకు కొన్ని వాటర్ అధికంగా పెట్టడం వల్ల ఒక విధంగా అవుతుంది. అదేవిధంగా కొన్ని మనకు ఫర్టిలైజర్ ఒకవేళ ఎక్కువైతే కూడా ఈ విధంగా అవుతుంది. అయితే మనం చెట్టు కూడా పైకి పీకి చూస్తే మాత్రం మనకు లోపల కూడా క్లారిటీగా కనిపిస్తుంది. సో దీనికి వచ్చేసి మన సిఓసి టెక్నికల్ సిఓసి ఉంటుంది. దాని ప్లేస్లో మనకు ఆల్యూమ్ అనేటువంటి మందు ఒకటి ఉంటుంది. సో కింద ఒక్కసారి మనం సాయిల్ అప్లికేషన్ చేసుకున్నాక 1 వీక్ వరకు కంప్లీట్గా చెట్టు మొత్తం మంచి గ్రోత్కి వచ్చేస్తే చెట్టు కూడా మంచిగా కవర్ అయ్యేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా చేస్తున్నాను కాబట్టి నేను ఇంత క్లారిటీ ఇస్తున్నా. సో మీరు మొన్న వేరే మందులు తీసుకొచ్చారు కదా, ఇది ఇప్పటివరకు ఏమైనా స్ప్రే చేసిర్రా?
ఇంకా చేయలే, చేయలే, అవి చేయలే.
ఈరోజు మసాలా కూడా వేసినట్టున్నారు.
మన దుక్కి మసాలా వేసాం.
ఈరోజు గుంటుగా తోలుతారా?
ఇలా గుర్రదోలు వేసాం.
ఇలా కొట్టేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే రేపు ఎర్లీ మార్నింగ్ పొద్దుట టైంలోనే డ్రిప్ మంచిగా కారుతుంది కదా, కారితే ఒకసారి నేను ఇచ్చే మందు ఒకసారి అది లూమెక్స్ ప్లస్ ఆల్యూమ్ అనేటువంటి మందు, అందులో అవసరమైతే మనకు కావాల్సిన పోషకాలు కూడా అందులో ఉండడానికి హైవిటో ప్లస్ అనేది కూడా నేను ఇస్తాను.
కరెక్ట్ కాదు.
అవి ఒక్కసారి మీరు ఒక్కసారి సాయిల్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత 1 వీక్ తర్వాత మీకు కంప్లీట్గా చేనంతా అక్కడ ఎల్లో కలర్ ఎంత మంచిగా కనిపిస్తుంది, చేనంతా అట్లా కనిపిస్తుంది. సో ఇది పరిస్థితి. ఇక్కడనైతే అంటే రైతులకు వచ్చేసి చాలా అంటే చాలా ప్రాబ్లమ్సే ఉంటుంది. అక్కడ కనిపిస్తున్న కదా, టమాటా బాక్సులు కూడా అధికంగా తెంపిండు. టమాటా కూడా ఏం ధర లేకపోయే వరకు రైతు నిరుత్సాహపడుతున్నాడు. ఎట్లుంది ధర మార్కెట్ ఎట్లుంది ఇప్పుడు?
ఏం లేదు, ఆడికి ఎత్తుకపోతే కిరాయిలు చాలతలేదు. 50 రూపాయలు బాక్సు, 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు.
పంట పండిస్తున్నావు కదా, ఏమన్నా సాటిస్ఫాక్షన్ అయిపోతుంది అంటుంది?
ఏం చేసి ఎన్నడు ఏం లేదు. టమాటా నాకు ఎన్నడు అంతలేదు, ఎన్నడు తాగలేదు.
ఎన్నడు కూడా ధర అనేది తగలే.
నాకు ఎన్నడు ధర ఎన్నడు తాగలేదు.
కానీ టమాటా ధర తలిగి కోటీశ్వరులు అయిన వాళ్ళు, లక్షాధికారులు అయిన వాళ్ళు ఉన్నారు.
ఇక అంటే ఉండొచ్చు కానీ మనకైతే ఎన్నడు తాగలేదు. పెడతా ఉన్నా నేను 10 సంవత్సరాలు కూడా పెడితే నాకు అందే టైంలోనే అయిపోతుంది, లేనప్పుడు వస్తుంది ధర నాకు.
అంటే టైమింగ్స్, కొంచెం టైమింగ్స్ అది కొంతమంది ఏమో చూసుకుంటా పెడతారు, ఇక మనకి ఎక్కువ
టైం అట్లా నాకు టైమింగ్స్ ఇక నాకు బాగలేదు. ఇక నేను కూడా పెడుతూనే ఉన్నా స్టెప్ బై స్టెప్, కానీ నాకు ఎప్పుడు వర్కౌట్ అవుతలేదు.
అంటే నీ వైపు వస్తలేనట్టుంది, అదొక ప్రెషర్ అనేది నీ సైడ్ వస్తలేదు.
అట్లా ఇక మనకు ఎన్నడు లేదు.
కంపల్సరీ వస్తుంది, కంపల్సరీ వస్తుంది, నీకు కూడా ఒక మంచి రోజు వస్తుంది.
ఇక మిర్చి అయితే ఇన్ని రోజులు చాలా వదిలా నేను మిర్చి పెట్టేవాటికి మిర్చి ఎప్పుడేమో లాస్ కాలే. మిర్చి వెళ్తుంది అప్పుడప్పుడు, ఎంత అంతో మిర్చి వెళ్తుంది. మిర్చి ఇటు అటు అచ్చి వస్తుంది కానీ నాకు టమాటా అచ్చి వస్తలేదు.
సో ఏం కాదు, మొత్తం నేనైతే దీనికి అధైర్యపడేటువంటి ఇదైతే ఏం లేదు. దీన్ని నేను కంప్లీట్ ఇదివరకు కూడా ఒకసారి వచ్చిన ఇక్కడికి వచ్చినప్పుడు చేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చినా చూసినా మందులు ఇచ్చినా కవర్ అయిపోయింది మొత్తం.
వచ్చినావు, చూసినావు, వచ్చినావు, అప్పుడు మందులు ఇచ్చినావు కొన్ని ఫస్ట్ ఏంది.
నేనైతే ఇప్పుడు అంటే ఈ ప్రాబ్లం పైన కంపల్సరీ నేను మందులు ఇస్తాను మీకు కూడా. ఇది పరిస్థితి. కంపల్సరీ సమస్య మీది, పరిష్కారం మాది. మీకు ఏ సమస్య ఉన్నా కూడా కంపల్సరీ ఒక్కసారి నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. నేను మీ బాయ్ దగ్గరకు వస్తాను. మీ ల్యాండ్ చూసిన తర్వాత, మీ చేను చూసిన తర్వాత మీకు మందులు ఇస్తాను. తగు పరిష్కారం కంపల్సరీ, దానికి తగు పరిష్కారం కంపల్సరీ ఉంటుంది. ఒక్కసారి నన్ను విజిట్ చేస్తే కంపల్సరీ మీ దగ్గరకు వచ్చి కూడా నేను అక్కడ పంటను మొత్తం అబ్జర్వేషన్ చేసిన తర్వాతనే మీకు మందులు ఇవ్వడం జరుగుతుంది. సో మనకు అండగా ప్రతి ఒక్క కంపెనీ కూడా ఉంటుంది. తగు అంటే ఎక్కువ ప్రైస్ కూడా కాకుండా వచ్చిన రేటు కూడా రైతు సాటిస్ఫాక్షన్ అయ్యేటువంటి విధంగా చేస్తూ ముందుకెళ్దాం. రైతుకు మేలు కోరితేనే మనకు మంచిగా ఉంటుంది, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. రైతును బాధ పెట్టిన వాళ్ళు ఎవరైతే బాగుపడరు. సో ఇది పరిస్థితి, సమస్య మీది, పరిష్కారం మాది. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఫార్మర్స్ని ఇంకా ఎన్నో విషయాలు ప్రాబ్లమ్స్ పైన మేము ఫైట్ చేస్తూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. ఇది పరిస్థితి. Thank you so much.